జేడి టీనా జుట్టు పట్టుకొని మర్యాదగా బాంబులు పేల్చాలనుకున్న ఆ రిమోట్ని నాకు ఇచ్చేసేయ్ టీనా, నువ్వు ఏమీ చేయలేవు అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే, జేడీ నువ్వు నా ప్లాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావా? లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు సీఎంతో సహా అందరూ చావాల్సిందే అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. బాయ్ ప్లాను ఖచ్చితంగా గెలిచే తీరుతాడు, నువ్వేమీ చేయలేవు జేడీ అని ఇంకా టీనా గర్వంగా చెప్తూ ఉంటుంది. ఈ లోపల మీనన్ రౌడీలకి ఫోన్ చేసి రావు భార్యని కూతుర్ని చంపేసి షూట్ చేసేయండి అని చెప్పటంతో వాళ్ళు షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే కిరణ్ రమ్య వెళ్ళి వాళ్ళని చితక్కొట్టి వాళ్ళని కాపాడే జేడీకి ఫోన్ కాల్ చేస్తుంది. మ్యామ్, రావు గారి భార్య కూతుర్ని కాపాడేశాము, ఆఫీస్కే తీసుకువెళ్తున్నాము, వీళ్ళు సేఫ్ అని చెప్పటంతో విన్నావు కదా, రావు కూడా మాకు నిజం చెప్పేశాడు, రావు కూడా మా దగ్గర సేఫ్గానే ఉన్నాడు, రావు భార్య కూతురు కూడా మేము సేఫ్గా తీసుకువెళ్తున్నాము, సీఎం గారిని కూడా టూ మినిట్స్లో ఆ బిల్డింగ్లో నుంచి బయటికి తీసుకువెళ్ళిపోతున్నారు, ఇక బాంబులు పేలితే నువ్వు నేను చావడం తప్పిస్తే ఇంకెవరూ కూడా అక్కడ చావరు, ఇప్పుడా గెలిచేది, ఎలా గెలుస్తారు, ఇప్పటికైనా ఆ రిమోట్ ఇచ్చేసి బాంబులు ఎక్కడున్నాయో చెప్పు అని జేడీ జుట్టు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. కాసేపు ఉంటే సీఎం వెళ్ళిపోతాడు, అలా జరగకూడదు అని మీనన్ రౌడీలను వేసుకొని షూట్ చేసుకుంటూ బిల్డింగ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఈ లోపల కేదార్ జేడీకి కాల్ చేసి సీఎం గారికి పవర్ షాక్ తగిలింది, ఇప్పుడు బాగానే ఉన్నారంట, ఇప్పుడు బాంబులు ఎక్కడున్నాయో తెలిసిందా అని అడగటంతో ఇప్పుడే టీనాని కొట్టి నేను రిమోట్ని తీసేసుకున్నాను కాబట్టి ఇక అంతా సేఫ్, నేను కూడా వస్తున్నాను అని జేడీ చెప్తూ ఉంటే అప్పుడే టీనా పారిపోతూ ఉంటుంది. ఈ లోపల కేదార్ సీఎం దగ్గరికి వెళ్ళి, సార్ మీ మీద పవర్ షాకు, తర్వాత ఇక్కడ బాంబులు పెట్టడం అంతా కూడా మీనన్ ప్లాన్ చేశాడు, మేము స్టాఫ్ని మొత్తం కూడా బయటికి పంపించేశాము, ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కదా, ఇక్కడి నుంచి మనం వెంటనే బయటికి వెళ్ళాలి, ఇక్కడ జామర్లు ఉండటం వల్ల నేను మీకు ఫోన్ కాల్ చేయలేకపోయాను, కౌశిక్ గారు బ్యాక్ డోర్ గుండా ఇక్కడి నుంచి ఈ గది నుండి బయటికి వెళ్ళే మార్గం ఉందా అని కేదార్ అడగడంతో రండి ఇలా వెళ్దాం ఉంది అని కౌశికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఈ లోపల మీనన్ బాస్ is home అంటూ కౌశికి వాళ్ళకి ఎదురు వచ్చి రివాల్వర్ని గురిపెట్టి ఉంటారు. అయితే కేదార్ రివాల్వర్ని మీనన్కి గురిపెట్టడంతో కేడి నువ్వు ఆ రివాల్వర్ని కింద పడే, ఇదిగో నా చేతిలో రిమోట్ ఉంది, ఈ రిమోట్ నొక్కాననుకో బాంబులు పేలిపోతాయి అని మీనన్ చేతిలో ఇంకొక రిమోట్ని చూపిస్తూ ఉంటాడు. దాంతో కేదార్ రివాల్వర్ని కింద పడేస్తారు. వాళ్ళకందరికీ కూడా మీనన్ ఇక గన్నుల్ని గురిపెట్టి ఉంటాడు. హాయ్ సీఎం, అసలు నేను నిన్ను కిడ్నాప్ చేయాలని అనుకోనే లేదు, ఏదో నా పాటికి నేను చిన్న మర్డర్ చేసుకుంటూ ఉంటే ఈ కౌశికి వీడియో తీసేసింది, తీస్తే తీసింది, పోనీ ఆ వీడియో నాకు ఇవ్వమంటే ఇదిగో నీ ప్రాణాలు తీసే వరకు నిన్ను కిడ్నాప్ చేసే వరకు ఇక్కడి వరకు తీసుకువచ్చింది అని మీనన్ అంటే, చూడు మీనన్ ఇక్కడి నుంచి నువ్వు తప్పించుకుందాం అనుకుంటున్నావా, బిల్డింగ్ చుట్టూ పోలీసులు ఉన్నారని కౌశికి అంటుంది. నా దగ్గర రాష్ట్ర సీఎంఏ ఉన్నాడు కౌశికి, ఇప్పుడు నేనేం చేయబోతున్నానో తెలుసా? సీఎంని అడ్డు పెట్టుకొని నా జైల్లో ఉన్న అందరినీ కూడా బయటికి రప్పిస్తాను. మొట్టమొదట విడుదల చేయించుకునేది ఎవరినో తెలుసా? ఇంకెవరు, హోమ్ మినిస్టర్ తాయారుని అని మీనన్ చెప్తాడు. ఏంటి కేడి, జేడీ ఎక్కడా? నేను నా చేతులతో చంపుదామనుకున్నానే, పాపం నన్ను చూసి పారిపోయి ఉంటుంది అంతే కదా. జేడీ ఎక్కడ, జేడీ ఎక్కడా అని మీనన్ అడుగుతూ ఉంటే, ఏమో నేను చూడలేదు, బిల్డింగ్లో ఉన్న స్టాఫ్ని బయటికి పంపించేటప్పుడు మాత్రమే చూశాను, తర్వాత నాకు తెలీదు అని కేడీ చెప్తాడు. అదేలే, నా చేతిలో చావటం ఎందుకని పారిపోయిందిలే. కౌశికి మర్యాదగా ఆ పెన్ డ్రైవ్ ఇస్తావా లేకుంటే సీఎంని లేపేనా అని రివాల్వర్ని గురి పెడితే కౌశికి పెన్ డ్రైవ్ని ఇవ్వబోతూ ఉంటుంది. వద్దమ్మా కౌశికి, వద్దు, ఇవ్వద్దు అని సీఎం చెప్తుంటే అయినా కూడా కౌశికి పెన్ డ్రైవ్ ఇవ్వబోతూ ఉంటుంది. సురేష్ కౌశికి చేతిని తోసి పడేస్తాడు. అప్పుడే మీనన్ రివాల్వర్తో షూట్ చేయబోతూ ఉంటే జేడీ వచ్చి అడ్డుకుంటుంది. దాంతో ఆ బుల్లెట్ కాస్త జేడీ చేతికి తగిలి రక్తం బాగా కారిపోతూ ఉంటుంది. అందరూ చాలా షాకింగ్గా చూస్తూ జేడీ జేడీ అని బాధపడుతూ ఉంటాడు. నువ్వెలా వచ్చావు జేడీ, నన్ను చూసి పారిపోయావు అనుకున్నానే, ఇంకా పారిపోలేదా అని మీనన్ అంటుంటే జేడీ ఉగ్రరూపంతో చూస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా కోపమే, నువ్వు నన్ను చంపేయలేవు జేడీ, ఎందుకంటే నేను నీకు ప్రాణాలతో కావాలి కాబట్టి నువ్వు నన్ను చంపను కాక చంపవు, అది నాకు చాలా బాగా తెలుసు. కానీ నువ్వు నన్ను చంపావే అనుకో, నువ్వు నన్ను చంపబోయే ఒక్క క్షణం ముందు నేను సీఎంని చంపేస్తాను. నేనంటూ పైకి వెళ్తే ఇంకో ప్రాణాన్ని తీసుకునే పైకి వెళ్తాను అని మీనన్ చెప్తుంటే, నువ్వు నాకు ప్రాణాలతోనే కావాలి, అలాగని నిన్ను ప్రాణాలతో వదిలేస్తానని మాత్రం ఏం జరిగినా చూస్తూ ఊరుకుంటానని మాత్రం అనుకోవద్దని జేడీ చెప్తుంది. నాకు కావాల్సింది ఆ వీడియో, ఆ వీడియో కోసమే నేను వచ్చాను అని మీనన్ అంటే, వద్దమ్మా జేడీ, నువ్వు ఆ వీడియోని ఇవ్వద్దు, వీడు చాలా క్రిమినల్ కాబట్టి వీడు ప్రాణాలతో ఉండకూడదు, నువ్వు ఆ వీడియో ఇవ్వద్దు అని సీఎం చెప్తుంటే, చూడు మీనన్, నీకు ఆ వీడియో ఇచ్చేస్తాను కానీ నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కౌశికి అంటుంది. ఆ టైం దాటిపోయింది కౌశికి. ఏంటి జేడీ, నన్ను చంపి గెలుస్తావా లేకుంటే ఇంతమంది ప్రాణాలని కోల్పోతావా? నీ చావుతో ఇక్కడంతా ఆగిపోతుంది, ఆలోచించుకో అని మీనన్ అంటాడు. అప్పుడే జేడీ మీనన్ చేసిన కుట్రలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మీనన్ ఆ రివాల్వింగ్ కుర్చీలో అటు ఇటు తిరుగుతూ, ఏంటి జేడీ ఆలోచించుకున్నావా అని జేడీ వైపు చూడగానే జేడీ చాలా ఫాస్ట్గా రివాల్వర్ని బయటికి తీసి మూడు బుల్లెట్లని మీనన్ గుండెల్లో దించేస్తుంది. అలా మూడు బుల్లెట్లు దించే లోపల కేదార్ అక్కడ ఉన్న రౌడీలని షూట్ చేసి పడేస్తాడు. ఇక మీనన్ కళ్ళు తేలేస్తూ, జేడీ నువ్వు గెలిచానని అనుకోకు, ఈ మీనన్పై నువ్వు ఎప్పటికీ గెలవలేవు అంటూ చేతిలో ఉన్న రివాల్వర్ని కింద పడేసి ఊపిరి వదిలేస్తారు. సీఎం చాలా సంతోషంగా చూస్తూ ఉంటే కౌశికి సురేష్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఇక కేదార్ మీనన్ దగ్గరికి వచ్చి చేతిని పట్టుకొని పల్సు చూస్తాడు. గుండె దగ్గర కూడా చెవులు పెట్టి గుండె దడ ఉందా లేదా అని చూస్తూ ఉంటాడు. ఇక మీనన్ ప్రాణాలు వదిలేశాడని కన్ఫర్మ్ చేసుకొని మీనన్ చనిపోయాడు, under world don criminal Menon చనిపోయాడు, జేడీ షూట్ చేసేసింది. రే మీనన్, మీనన్ అంటే చావు చావు అంటావు కదరా, ఇప్పుడు జేడీ చేతిలో నువ్వు చచ్చావు అని కేదార్ చాలా గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక కౌశికి జేడీ సురేష్ ప్రాణాలు కాపాడావు, thank you JD అని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. నువ్వంటే ఏంటో ప్రత్యక్షంగా నేను ఇప్పుడు చూస్తున్నానమ్మా, గ్రేట్ గుడ్ అని సీఎం పొగుడుతూ ఉంటే it's my duty sir అని జేడీ చెప్తుంది. సీఎంని కాపాడబోయి పోలీసులు మీనన్ని చంపేశారు అన్న న్యూస్ టీవీలో వస్తూ ఉండటంతో వైజయంతి వైజయంతి అని సుధాకర్ కేకలు పెడతాడు. అదిగో మీనన్ చనిపోయాడంట అని చూపిస్తూ ఉండటంతో మీనన్ చనిపోవటం ఏంటి, మీడియా వాళ్ళకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉన్నారు అని యువరాజు కమలాకర్ చెప్తూ ఉంటే అతనేమైనా దేవుడా చనిపోకుండా ఉండటానికి, ఇలాంటి డాన్లని పోలీసులు చంపటం మామూలే అని నిషి అంటుంది. అది కాదమ్మా నిషి, పాతికేండ్లుగా అందరినీ వణికించేస్తున్నాడు, పోలీసులు కూడా మీనన్ని చూసి వణికిపోతూ ఉంటారు తెలుసా, అలాంటి మీనన్ చనిపోయాడంటే నమ్మలేకపోతున్నాను అని కమలాకర్ అంటే అవును మీనన్ చనిపోవటం అసాధ్యం అని యువరాజ్ అంటాడు. అసలు మీనన్ చనిపోతే వాళ్ళ గ్యాంగ్ ఊరుకుంటుందా? ఆ వీడియో కోసమే కదా ఇప్పుడు జేడి మీనన్ని షూట్ చేసేసింది, ఇప్పుడు ఆ గ్యాంగ్ మన ప్రాణాలు తీసేస్తుంది అని యువరాజ్ అంటాడు. మీనన్ని చంపేసిన వాళ్ళు పోలీసులు వాళ్ళ గ్యాంగుల్ని వదిలిపెడతారా? వాళ్ళు ఎప్పుడో అండర్ వరల్డ్కి వెళ్ళిపోయి ఉంటారని నిషి అంటే అవునరా నిష్క చెప్పింది కరెక్ట్, నువ్వేం టెన్షన్ పడకు అని సుధాకర్ అంటాడు. బాయ్ చనిపోవడం ఏంటి అని యువరాజ్ ఇంకా మనసులో టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు మీనన్తో నేను కలిసి పనిచేశానని జేడీకి తెలిస్తే నన్ను వదిలిపెట్టదే ఎలా అని వైజయంతి కంగారు పడుతూ ఉంటే అత్తయ్య అని నిషి పిలవగానే వైజయంతి ఉలిక్కి పడుతుంది. మీరేంటి అత్తయ్య ఎందుకంతలా టెన్షన్ పడుతున్నారు అని నిషి అంటే ఏమీ లేదు, అబ్బోడు చెప్పినట్లు మనల్ని చంపేస్తారేమోనని ఆ గ్యాంగ్ టెన్షన్ పడుతున్నా అంతేనంటూ వైజయంతి కవర్ చేస్తూ ఉంటుంది. తర్వాత కేదార్ దాత్రిని తీసుకొని డాక్టర్ డాక్టర్ షోల్డర్కి బుల్లెట్ తగిలిందని చెప్పటంతో సాధునాయక్ సార్ ఆల్రెడీ కాల్ చేశారు, మేడంకి ఏమీ కాదు మీరు కంగారు పడకండి అని డాక్టర్ జేడీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కేదార్ బాధగా ఐసీయూ అద్దంలో నుంచి జేడీని చూస్తూ ఉంటాడు. కేదార్ చాలా బాధగా దాత్రి వైపు చూస్తూ ఉంటే దాత్రి మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక డాక్టర్ స్టిచెస్ వేస్తూ ఉంటే అప్పుడే సాధునాయక్ సార్ కేదార్ దగ్గరికి వచ్చి జేడీకి ఎలా ఉంది అని అడగటంతో చాలా బాధగా ఉంది సార్, చాలా బ్లడ్ పోయింది అని కేదార్ అంటే ఇలాంటి బుల్లెట్లు జేడీని ఏమీ చేయవు, మీనన్ మీద ఎంక్వైరీ వేస్తున్నాము, కావ్య చావుకి మీననే కారణం అని, కావ్య ఏ తప్పు చేయలేదని జేడీకి కూడా తెలుస్తుంది, జేడీ కోలుకోగానే ఈ వార్త వినాలి అని, కళ్ళు తెరవగానే వాళ్ళమ్మ గురించిన న్యూసే చెప్పాలని సాధునాయక్ చెప్తాడు.